హాయ్ ఫ్రెండ్స్, మనం ఇప్పుడు వచ్చేసి థింథిని మౌనేశ్వర టెంపుల్ దగ్గర ఉన్నాము. మొదట జ్యోతిర్లింగం దర్శనం చేసుకోవడం జరిగింది. ఇక్కడ స్పెషల్ వచ్చేసి థింథిని అనే పేరే స్పెషల్గా ఉంది. థింథిని అంటే కన్నడలో తిన్ తిన్నాను అని అర్థం. సో ఇక్కడ జ్యోతిర్లింగం వచ్చేసి లోపటికి ఉంది మొత్తం గుడి. ఇప్పుడు టైం అయిపోయింది కదా, మొత్తం బంద్ అయిపోయింది. శివలింగం వచ్చేసి లోపటికి గుడి లోపట లో కూడా కొంచెం డౌన్లో ఉన్నట్టు కనిపిస్తుంది శివుడు లోపట.
మై మామ.
లింగం శివలింగం వచ్చేసి గుడి లోపట భాగంలో కూడా కొంచెం లోపటికి ఉన్నట్టు కనిపిస్తుంది అన్నమాట. ఇప్పుడు ఇక్కడ నుంచి ఇంకా ఊడల ఊడల సంగమేశ్వర టెంపుల్కి బయలుదేరుతాం. ఇక్కడ నుంచి కొంతసేపు అక్కడ ఆగేసి తిని బయలుదేరుతాం మెల్లగా. ఇంకా ఇది చాలాసేపు అయిపోయింది కదా. మాతో పాటు పెద్ద మనుషులు అంటే బామ్మ వాళ్ళు ముగ్గురు ఉన్నారు. దాంట్లో మా అత్తయ్య ఒక ఆమె.
గుడి కిందకుంది.
సో మేమందరం కలిసి వెళ్ళడం జరిగింది. ఇక్కడ బస్ ఫెసిలిటీ కూడా ఉంది. బట్ మేము <clears throat> తుఫాన్ తుఫాన్ కార్స్ రెండు తుఫాన్ కార్స్లో పద్దెనిమిది మంది వచ్చినాం డ్రైవర్స్తోని. ఇక ఇద్దరు ఇద్దరు drivers, twenty members total. So like చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, సపోర్ట్ చేస్తూ ఉండండి. మీ సపోర్ట్ నేను తీసుకుంటుంటాను. మరి కొన్ని మంచి వీడియోలు చేస్తుంటాను. Bye bye friends.